Welcome to my channel. AP ఉద్యోగులకు సంబంధించి ఐఆర్కి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ప్రతి 5 సంవత్సరాలకి ఒకసారి పిఆర్సీ పే రివిజన్ కమిషన్ అయితే అమలు చేయాల్సి అయితే ఉంటుందండి. ముఖ్యంగా ఈ యొక్క బాధ్యత అనేది ప్రభుత్వానిది. గత ఉత్తర్వుల ప్రకారం ఇది ప్రభుత్వం విధానం అయినప్పటికీ కూడా దాన్ని సమయానికి అమలు చేయడంలో ప్రభుత్వాలు అయితే నిర్లక్ష్యంగా అయితే వ్యవహరిస్తూనే ఉన్నాయి. గత ప్రభుత్వం 10 ఏళ్ల కాలానికి పిఆర్సీ ఇచ్చేందుకు మార్గం వేసి ఉద్యోగ ఉపాధ్యాయులను నిచ్చలపరిచిందండి. ఈ నిర్ణయం ఉద్యోగ సంఘాలను కొత్త డిమాండ్లను తెస్తున్న ఆనాటికి ఈ యొక్క ఈనాటికి కూడా సమస్యలను పెంచేలా అయితే చేసింది. 5 ఏళ్లకే పిఆర్సీ అనే డిమాండ్ను పరిష్కరించామని ప్రకటించినా కూడా ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఈ యొక్క ఐఆర్ను అంటే ఇంటీరియం రిలీఫ్ను ఆలస్యం అవడం ఉద్యోగులకి తీవ్ర నిరాశనైతే కలిగిస్తూ ఉందండి. ఐఆర్ అనేది పిఆర్సీ ఆలస్యమైన పెరిగిన ధరలను అంటే సమానంగా వేతనాలను సర్దుబాటు చేయడానికి మంజూరు చేసే మధ్యంతర భృతి అండి. 2023 జూలై 1 నుండి కొత్త పిఆర్సీ అమలు కావాల్సి ఉండగా ఇప్పటికీ అంటే 2025 ఫిబ్రవరి నాటికి కూడా స్పష్టత అయితే లేదు. దీంతో ఉద్యోగులు 18 నెలల పిఆర్సీ ప్రయోజనాలు అయితే కోల్పోయారు. పిఆర్సీ ఆలస్యం వల్ల ఆర్థికంగా ఉద్యోగులు అయితే భారీగా నష్టపోయారండి. ఇక గత ప్రభుత్వ హయాంలో మన్మోహన్ సింగ్ నేతృత్వంలో 12వ పిఆర్సీ కమిటీని అయితే 2023 జూలైలో ఏర్పాటు చేయగా కొత్త ప్రభుత్వం రాగానే ఆయన పదవి నుంచి తప్పుకోవడం, తదుపరి కొత్త కమిటీని ఏర్పాటు చేయకపోవడం ఉద్యోగ సంఘాలకు మరింత నిరాశనైతే కలిగించింది. ప్రభుత్వం వెంటనే ఈ విషయాన్ని గురించి మధ్యంతర భృతి ప్రకటించాలని, ఉద్యోగుల ఆర్థిక నష్టాన్ని కొంచెం మేర తగ్గించే చర్యలు తీసుకోవాలని అయితే ఉద్యోగులు అయితే భావిస్తున్నారండి. ముఖ్యంగా 9వ పిఆర్సీలో 22% ఐఆర్ అయితే 2009లో అయితే ఇవ్వటం జరిగింది. 10వ పిఆర్సీని 2014లో 27% ఐఆర్ని అయితే మంజూరు చేశారు. 11వ పిఆర్సీలో 2019లో 27% ఐఆర్ని అయితే మంజూరు చేయడం అయితే జరిగిందండి. అలాగే గత పిఆర్సీలో మధ్యంతర భృతి 6 నెలల ఆలస్యానికి ప్రకటించగా ప్రస్తుతం అంటే 12వ పిఆర్సీకి మాత్రం 1.5 సంవత్సరం గడుస్తున్నా కూడా ఇంకా ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఇది ప్రభుత్వ ఉద్యోగులకి తీవ్రమైన ఆర్థిక నష్టాన్ని కలిగించే అంశంగా అయితే మారిందండి. ఇక తెలంగాణ రాష్ట్రాన్ని పరిశీలిస్తే అక్కడ మధ్యంతర వృత్తి లేకుండా నేరుగా పిఆర్సీ అమలు చేస్తున్న ప్రభుత్వ విధానం ఉద్యోగులకి మరింత నష్టదాయకంగా అయితే మారింది. అదే విధానం ఏపీలో కూడా అమలైతే కనుక ఉద్యోగుల జీతాలు పెరిగే అవకాశం తగ్గిపోతుందండి. పెరిగిన ధరలను తగినట్లుగానే వేతనాలు సర్దుబాటు కానందున భవిష్యత్తులో పిఆర్సీ కనుమరుగయ్యే పరిస్థితి కూడా ఏర్పడవచ్చు. ముఖ్యంగా ఉద్యోగులు ఐఆర్ లేకుండా నష్టపోవడం, పిఆర్సీ అమలు ఆలస్యం కావడం వల్ల ప్రభుత్వం ఒత్తిడి కూడా పెరుగుతోంది. గత 11వ పీఆర్సీకి సంబంధించి అనేక బకాయిలు ఇంకా చెల్లించాల్సి ఉందండి. ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ యొక్క 12వ పీఆర్సీ కమిటీని వెంటనే నియమించి ఈలోపు మధ్యంతర భృతిని ప్రకటించాలని ఉద్యోగులైతే ఖచ్చితంగా ఉద్యోగులకు సంబంధించి ఆర్థిక న్యాయం అయితే చేయవలసిన అవసరం ఎంతైనా మన ఏపీ ప్రభుత్వం మీదే ఉందండి. ప్రభుత్వం త్వరలో అయితే దీనికి సంబంధించి నిర్ణయం తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే క్యాబినెట్ భేటీ యొక్క ఫిబ్రవరి 6వ తేదీన అయితే జరగబోతుందండి. ఈ ఫిబ్రవరి 6వ తేదీన ఐఆర్ ప్రకటించే అవకాశాలు ఉన్నట్టు విశ్వసనీయ సమాచారం. అయితే ఐఆర్ 30% తగ్గకుండా ఉద్యోగులకి కూటమి ప్రభుత్వం ప్రకటిస్తుందని అయితే ఉద్యోగులు ఆశిస్తున్నారండి. ఎందుకంటే భారీగా నష్టం జరిగింది కాబట్టి మొత్తానికి ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితుల్లో ఏపీ ప్రభుత్వం ఎంత ఐఆర్ ప్రకటిస్తుంది అనేది అయితే వేచి చూడాలండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.